Andhra తెలంగాణలో తక్కువ ఫీజులతో హై క్వాలిటీ రిజల్ట్స్ ఇస్తున్న ఏకైక సంస్థ తిరుమల్ ఐఏఎస్ ఇన్స్టిట్యూట్.
ప్రభుత్వాలు మారుతున్నా పాలకులు మారినా వారి బతుకులు మాత్రం మారడం లేదే. చిన్న రోగం వస్తే తల్లడిల్లిపోవాల్సిన పరిస్థితి. ఇక గర్భిణీల బాధ చెప్పలేనిది. ప్రపంచ నాగరికతలో మనిషి నింగిలోకి దూసుకెళ్తున్నా వారికి మాత్రం సరైన రోడ్డు సౌకర్యం కూడా లేదు. పైగా అత్యవసర సమయంలో జట్టీలో ఆసుపత్రికి తీసుకెళ్లాల్సిన దుస్థితి. పరిస్థితి విషమిస్తే ప్రాణాలు గాల్లో కలిసిపోవాల్సిందే. Bhadradri Kothagudem జిల్లా చర్ల మండలంలోని మారుమూల గ్రామమైన భట్టిగూడెం గిరిజనుల కన్నీటి గాథ మనసులను కలిచివేస్తోంది. సరైన రోడ్డు సౌకర్యం లేక ఆసుపత్రికి చేరేందుకు ఒకే రోజు ఇద్దరు గర్భిణీలు అనుభవించిన బాధ వారి అవస్థలకు అద్దం పడుతోంది. భట్టిగూడెం గ్రామానికి చెందిన రవ్వ సుబ్బమ్మ, రవ్వాదేవిలకు కొద్ది గంటల వ్యవధిలో పురిటి నొప్పులు వచ్చాయి. అయితే వారిని ఆసుపత్రికి తరలించేందుకు రోడ్డు మార్గం సరిగ్గా లేకపోవడంతో ఊరికి అంబులెన్స్, ఆటోలు వచ్చే పరిస్థితి లేకుండా అయిపోయింది. అప్పటికే నొప్పులతో తల్లడిల్లిపోతున్న ఇద్దరిని జట్టీలో తిప్పాపురం వరకు దాదాపు 6 కిలోమీటర్ల వరకు మోసుకొచ్చారు. అక్కడి నుంచి ఆటోలో సత్యనారాయణపురం పిహెచ్సికి తరలించారు. సుబ్బమ్మకు ప్రాథమిక చికిత్స అందించిన వైద్య అధికారి మెరుగైన వైద్యం కోసం భద్రాచలం ఏరియా ఆసుపత్రికి పంపించారు. ప్రస్తుతం ఇద్దరి ఆరోగ్య పరిస్థితి బాగానే ఉంది. ఇక భట్టిగూడెం తిప్పాపురం మధ్య దూరం దాదాపు 6 కిలోమీటర్లు కాగా అటు ఇటు ఒక్కో కిలోమీటర్ రహదారి నిర్మించారు. మధ్యలో 4 కిలోమీటర్ల నిర్మాణం రెండేళ్లుగా అసంపూర్తిగానే నిలిచిపోయింది. ఈ మార్గంలో ఎలాంటి రవాణా సౌకర్యం లేదు. దీంతో గిరిజనుల రాకపోకలకు ఇబ్బందులు పడుతున్నారు. దీనికి తోడు రోడ్డంతా బురదమయం, అధ్వాన దారి. ఈ సమయంలో పురిటి నొప్పులతో బాధపడుతున్న గర్భిణీలు నానా అవస్థలు పడుతూ ఆసుపత్రికి చేరాల్సి వస్తోంది.